కొన్ని ఆరోగ్య సూత్రములు చెప్తాను, వినండి. మీరు సందకాడే ఒక రాగి చెంబులో ఒక లీటరు వాటర్ పోసి తెల్లారుజామున నాలుగు గంటలకి అలారం పెట్టుకుని లేచి వెంటనే ఆ లీటర్ వాటరు స్లోగా తాగండి. ఒక ఐదు నిమిషాల్లో పది నిమిషాల్లో స్లోగా తాగి తాగిన తర్వాత ఒక పది నిమిషాలకి మీకు బాత్రూమ్కి వెళ్ళాలనిపిస్తుంది. వెళ్ళాలనిపించినప్పుడు మీరు బాత్రూమ్కి వెళ్తే ప్రీమోషన్ అవుద్ది. ప్రీమోషన్ అవుతుంతో మీరు చేయవలసింది బ్రష్ చేసుకోండి. బ్రష్ చేస్తుంటే మీకు ఫ్రెష్గా ఉంటుంది, పొట్ట ఖాళీ అవుద్ది. అప్పుడు మీరు గ్రౌండ్కి వెళ్ళి వాకింగ్ మినిమం అరగంట నుంచి నలభై ఐదు నిమిషాలు తక్కువ కాకుండా వాకింగ్ చేయండి. వాకింగ్ చేసిన తర్వాత మీకు ఓపికంటే మీకు తెలుసున్న వ్యాయామాలు కొన్ని చేయండి. లేదు అంటే మీకు టైం లేదు, మీ డ్యూటీకి మీరు వెళ్ళిపోవాలనుకున్నప్పుడు మీరు చేయవలసింది ఏంటంటే ఒక్క నిమిషం నుంచి ఐదు నిమిషాల వరకు మీ బాడీ కెపాసిటీని బట్టి మినిమం ఒక్క నిమిషం అయినా సరే మీరు పరిగెత్తండి గ్రౌండ్లో. ఆవేశం అది ఒక్క నిమిషం రెండు నిమిషాలంటే మీరు పరిగెత్తేటప్పుడు మీరు ఎంతవరకు తట్టుకోగలరు ఆవేశం. అప్పుడు ఆవేశం వచ్చే వరకు ఒక నిమిషం పట్టినా రెండు నిమిషాలు పట్టినా రన్నింగ్ చేయండి. రన్నింగ్ చేసిన తర్వాత మీకు ఆవేశం ఎప్పుడైతే వచ్చిందో వచ్చిన వెంటనే రెస్ట్ తీసుకోండి. ఎక్కడో చోట కూర్చుని ఆ ఆవేశం తగ్గే వరకు రెస్ట్ తీసుకోండి. అప్పుడు మీ ఇంటికి వెళ్ళి మీరు యథాస్థానంగా మీ పనులు మీరు చేసుకోండి. మీరు ఐదు గంటలకి ఆరు గంటలకి లేచేదానికంటే ఒక్క గంట ముందు లేస్తే ఇప్పుడు నేను చెప్పిన పనులన్నీ చేస్తే మీ ఆరోగ్యం బాగుంటుంది. ఆరోగ్యమే మహాభాగ్యం. మీరు మీ డైలీ రొటీన్గా మీరు ఏమి తింటారో తినండి. మీకు మీ అరుగుదలను బట్టి మీరు శుభ్రంగా తినండి. కానీ తిన్నదానికి తగ్గ వ్యాయామం ఉండాలి, అదొకటే ఆలోచించండి. ఈ విధంగా మీరు డైలీ చేసినప్పుడు ఒక్క నలభై రోజులు శాస్త్రంలోకి మీరు నాలుగు రోజులు ఐదు రోజులు పది రోజులు చేస్తే ఏమీ తెలియదు. కంటిన్యూషన్ ఒక్కరోజు కూడా మానకుండా నలభై రోజులు శాస్త్రంలోకి తర్వాత మీరు మాందాం అనుకున్నా మానలేకుండా మీరు ఆ టైం వస్తులోకి మేలుకు వచ్చేస్తుంది. ఇదే విధంగా మీరు కంటిన్యూషన్ చేయండి.
ఇలాంటి ఆరోగ్యమైన విష వీడియోలు నా వీడియోల్లో అక్కడక్కడ ఉంటాయి. అవి చూడటం వల్ల ఆరోగ్యం వస్తుంది, మీకు జ్ఞానం పెరుగుతుంది. కొన్ని వీడియోలు ఉన్నాయి జ్ఞానం గురించి. ఎందుకు చేతనంటే నేను ఎక్స్పీరియన్స్తో మాట్లాడుతున్నాను. నా బాడీ మీద నేను డాక్టరేట్ చేశాను. దా అనుభవంతో, ఆ ఎక్స్పీ ఎక్స్పీరియన్స్ తోటి మీకు ముఖ్యమైన కొన్ని విషయాలు చెప్తున్నాను. నా దగ్గర కొన్ని లక్షల విషయాలు ఉన్నాయి, అన్నీ చెప్పలేను. అన్నీ మీరు చేసినా మీ బాడీ తట్టుకోలేదు. కాబట్టి మీరు నా వీడియోలన్నీ చూస్తూ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేస్తే మీ ఫ్రెండ్స్కి షేర్ చేస్తాం వల్ల మీకు మా భగవంతుడు మిమ్మల్ని మెచ్చుతాడు. దానివల్ల జనం ఆరోగ్యవంతులు అవుతారు. ఆరోగ్యవంతులు అయితేనే ఇప్పుడు మన కుటుంబంలో మన కుటుంబ సభ్యులందరూ ఆరోగ్యంగా ఉంటే ఆరోగ్యమే మహాభాగ్యం అని ఎందుకన్నారు? అప్పుడు మనం సంపాదించే ఖర్చులో అనారోగ్యాన్ని ఖర్చు ఖర్చు పెట్టే అమౌంట్ తగ్గిపోతుంది. అది మిగిలితే చాలు. అది మిగిలితే అయ్యే వందలు, వేలు, లక్షలు, కోట్లు అవుతాయి. ఇది మానేసి ఏదో ఆ ఆలోచనగా ప్రశాంతత కావాలి మనిషికి. టెన్షన్ ఉండకూడదు. నువ్వు ఏ వ్యాపారం చేయి, కూలి పని చేసుకో, వ్యాపారం చేసుకో, ఏ పని చేసుకో, టెన్షన్ లేకుండా చేసుకో, ప్రశాంతంగా ఉండాలి. అప్పుడే నువ్వు అనుకున్నది సక్సెస్. నువ్వు ఏ గోల్ పెట్టుకుంటావో పెట్టుకో, ఆ గోల్కి తగ్గ వర్క్ చేయి, కష్టపడు. నీ సక్సెస్ నీ దగ్గరే ఉంది, నీకు ఎందుకు రాదు? వస్తుంది గ్యారంటీగా. కానీ నువ్వు చెయ్యాలనుకుంటావు, అది కష్టం అని అనిపిస్తుంది. సాధించాలని పట్టుదలగా చేస్తే నీకు అదే తేలిక అనిపిస్తుంది. ట్రై చేసి చూడండి ప్రజలారా, ఈ వీడియోలు చూడండి. దీనివల్ల మీకు భవిష్యత్తులో ఏ విధంగా నడుచుకోవాలి, ఎలా చేసుకుంటే మనం బాగుపడతాము, ధర్మ మార్గంలో ఎలా నడాలి అనేది అన్ని విషయాలు తెలుస్తాయి. ఇదొక లోక కళ్యాణం కోసం మాట్లాడే మాటలు తప్ప, కొన్ని ధర్మ మార్గంలో నడిచే మాటలు తప్ప రెండో విషయం ఏం లేదు. ఈ చెప్పడం వల్ల మీకు నాకేం కలిసి వచ్చేది లేదు. అయినా ధర్మ మార్గం లోక కళ్యాణం కోసం మాట్లాడాలి కాబట్టి మాట్లాడుతున్నాను. జై హింద్.